Polavaram Banakacherla project మీద ఈ రోజున రిటైర్డ్ ఇంజనీర్లు, ఈ సాగునీటి రంగం గురించి బాగా తెలిసినటువంటి నిపుణులు ఎన్నో అభిప్రాయాలు వెల్లబుచ్చారు. అందులో వినగానే చాలా సహేతుకంగా అనిపించేటటువంటి అభిప్రాయాలు చాలా ఉన్నాయి. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఖర్చు సంగతి ఒక పక్కన పెడితే, దానివల్ల కృష్ణానది వా జల జలాల్లో మన వాటా, ఆంధ్రప్రదేశ్ వాటా విషయంలో మనకి మన ప్రయోజనాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంది. కాబట్టి అదీ కాక ఈ పెట్టే ఖర్చుని ప్రత్యామ్నాయ మార్గాల్లో పెట్టడం ఇంకా సముచితంగా ఉంటుందనే అభిప్రాయం కూడా చాలామంది వెల్ల వెల్లడించారు. ముఖ్యంగా ఇన్ ప్రిన్సిపల్ నేను ఈ సభాముఖంగా మనవి చేసింది ఏంటంటే, ఏ ప్రభుత్వం అయినా వాళ్ళకిచ్చిన ఐదు సంవత్సరాలు దాటి నిర్మించే ప్రాజెక్టులు అన్నిటి విషయాల్లోనూ ఖచ్చితంగా ప్రజాభిప్రాయాన్ని, ప్రజల్లో చర్చని, ప్రతిపక్షాలని, ప్రజా సంఘాలని విస్తృతమైనటువంటి చర్చ చేసి వారి ప్రతిపాదనల్ని పారదర్శకంగా ప్రజల ముందు ఉంచి ముందుకెళ్లాల్సినటువంటి నైతిక బాధ్యత ప్రజాస్వామ్య ప్రభుత్వాల మీద ఉంటుంది అనే ఒక మౌలికమైన ప్రిన్సిపుల్ని నేను మళ్ళా గుర్తు చేస్తూ, పోలవరం బనకచర్ల అన్నది సడన్గా ఊడిపడినటువంటి ప్రాజెక్ట్. ఇంత క్రితం ఏ ప్రభుత్వాల్లో కూడా దీని గురించి చర్చ జరగల. సడన్గా ఎనభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుని తెర మీదకు తీసుకొచ్చి దానిలో ఉన్నటువంటి technical problems, legal problems, alternatives, ఇంకా బెటర్ ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయనేది చర్చించకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం తగదు అని చెప్పి నేను వ్యక్తిగతంగా అభిప్రాయపడుతున్నాను. ఈ విషయంలో లీడ్ తీసుకుని దీన్ని, ఈ చర్చని, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిందిగా లక్ష్మీనారాయణ గారిని కోరుతున్నాను. ఇది రెండు గంటల్లో అయిపోయే చర్చ కాదు. దీనికోసం కనీసం రెండు మూడు రోజులు నిపుణులందరూ కూర్చుని కంటిన్యూస్గా చర్చిస్తే తప్ప ఒక నిర్దిష్టమైన అభిప్రాయాలకు రాలేము. ఆ అవకాశాన్ని కలిగించాలని చెప్పి అప్పటి వరకు ఈ ప్రాజెక్టు విషయంలో ముందుకు వెళ్ళొద్దు అని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you.